నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel P K vlogs five four eight. Thumbnail చూశారు కదా, సొర చేప లేకుండా సొర పిట్ట చేయడం ఎలా తెలుసుకుందాం రండి.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
మనకు కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు అన్నీ కోసేసి పక్కన పెట్టేసుకుని ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో నూనె వేసుకుని మనం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, చెత్త చెదారం అంతా వేసేయాలి. <laughs> అదే చెత్త చెదారం కాదులేండి, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ వేసేయాలి. దాంతోపాటు జీలకర్ర ఉంటే కొద్దిగా వేసాను. అలాగే దాంతోపాటు ఇంకొన్ని మిరియాలు కూడా వేసాను. మిరియాలు ఉన్నాయని వేసాను నా దగ్గర. అవి టేస్ట్ వస్తాయో ఘాటు వస్తాయో నాకే తెలియదు, కనపడిన అలా దాంట్లో వేసేసాను అంతే. దాంతోపాటు కొద్దిగా ఉప్పు కూడా వేసాను, తొందరగా ఎగిపోతాయి, మనకి టైం పట్టదు, అసలు ఆకలేస్తుందని. దాంతోపాటు కొంచెం పసుపు, అలాగే దాంతోపాటు కొద్దిగా అల్లం పేస్ట్ వేసేసి గరిటెచ్చుకుని తెగ తిప్పుతున్నానండి. ఈ లోపు నా పెళ్ళాం ఫోన్ చేసింది, ఏం చేస్తున్నావు అని అడిగింది నన్ను. అడిగితే సొర చేప లేకుండా సొరపిట్టి చేస్తున్నానని చెప్పాను. దెబ్బకి దానికి ఫ్యూజులు ఎగిరిపోయి ఎలా చేస్తావని అడిగింది. నా ప్లాన్ అంతా దానికి చెప్పేసరికి దాని రియాక్షన్ ఏంటో తెలుసా?
What a vision, what a thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
చూశారు కదా, అదిగో అదే స్టార్ ఐటమ్. సొర చేప లేకుండా సొరకూర చేయడం ఎలాగో దీ దీంతోటే సాధ్యమవుతుంది. చూడడానికి చాలా భయంకరంగా ఉంటుంది, కంగారు పడకండి. మా మామలు రాత్రి వండేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి పొద్దున్నే ప్రేమతో నా కోసం పంపించారు. చూడగానే ముందు నేను పడేద్దాం అనుకున్నాను, కానీ తర్వాత దాన్ని అన్న చూసిన తర్వాత పర్లేదు, పాడవలేదు, బాగానే ఉంది. దీన్ని మన స్టైల్లో చేసుకోవడం ఎలా అని ఆలోచించి ఇలా చిన్న ప్రయత్నం అయితే చేశాను నేను. అది సక్సెస్ అయిందో లేదో చూద్దరు కానీ అలా చేప అంతా నీట్గా ఒలిచేసి చిన్న చిన్న ముక్కల కింద చేసి ఇప్పుడు దాకా నేను ఫ్రై చేసుకున్న దాంట్లో మాత్రం వేసి ఫ్రై చేయాలి. ఈ ఫ్రై చేసుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు ఒక సాంగ్ పాడాలండి, మర్చిపోకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఆ సాంగ్ ఏంటో తెలుసా? ఈ సాంగ్ ఎందుకు పాడమన్నా తెలుసా? ఒకవేళ మనం వండి సొరకూర పోయిందనుకో, పర్లేదులే ముందు ఎలాగ అనుకున్నాం కదా పోద్దని అని చెప్పి బాధపడకుండా ఉండడం కోసం ఈ సాంగ్ అయితే పాడుకోండి, మర్చిపోకుండా ఖచ్చితంగానే. అవన్నీ వేసిన తర్వాత దాంట్లో మసాలా కూడా అడేసి ఇష్టాసారంగా తిప్పేయాలి. ఎలాగ తిప్పాలంటే అది మొత్తం ఫ్రై అయిపోతుందో మాడిపోతుందో మనకే తెలియకూడదు. అంత భయంకరంగా దాన్ని కొడతా కొడతా తిప్పి తిప్పి దాన్ని జీవితం నాశనం అయిపోవాలి, లేదా మన జీవితం నాశనం అయిపోవాలి తిన్న తర్వాత. అంత భయంకరంగా చేయాలి ఆ కూర. ఇంత భయంకరంగా వండిన కూర తినడానికి పని చేసిందో పని చేయలేదో ఆ వీడియో లాస్ట్లో చెప్తాను. ఈ కూర వండుతున్నానని చెప్పి మా రూమ్మేట్కి చెప్తే మా రూమ్మేట్ ఏమన్నాడో తెలుసా?
ఇక ఏం వద్దన్నా.
ఒక విషయం ఫైనల్ ఒకటే ఒక క్వశ్చన్, ఒకటే క్వశ్చన్.
ఏ బా, ఏ, అమ్మా, ఏంది ఇదే? ఏ.
చూసారు కదా, చివరికి అలా ఉన్న చేపని ఇలా తయారు చేశాను. ఆ చేప సొర చేప కాదు, అందుకే సొర చేప లేకుండా సొరపిట్టు అయితే చేశానని చెప్పాను మీకు. చూసారు కదా కూర చూడడానికి ఎంత బాగుందో, ఇది తినడానికి ఎలా ఉంటుందో చూద్దాం. దయచేసి ఇలాంటి కూరలు వండినప్పుడు మాత్రం నిపుణుల సలహాలు అయితే తీసుకోండి దయచేసి, ఎందుకంటే మళ్ళీ తిన్న తర్వాత ఉంటామో పోతామో తెలియదు కదా. ఇది ఎలా అన్నంలో కలిపి ఒక ముద్ద నోట్లో పెట్టుకుంటే అప్పుడు మా ఇద్దరికి అనిపించింది అయ్యా.
పోయాం మోసం, పోయాం మోసం.
అలాంటిది ఏం లేదండి, నిజంగా కర్రీ అయితే చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే అదిరిపోయింది అన్నాడు మావాడు. ఇలాంటి వంటలు చేసేటప్పుడు కువైట్లో చాలా జాగ్రత్తగా చేయండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా.